నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, 786 number angel number, మనం ఎన్నో ఏంజిల్ నెంబర్ చేస్తున్నాము. అయితే 786 చాలా మంది చాలా పవర్ఫుల్, మిరాకిల్స్ జరుగుతాయి అని చెప్తూ ఉంటారు. అయితే ఈ మధ్య మనం 786 మన కరెన్సీ నోట్లో వచ్చినా కూడా మనం దాచిపెట్టుకుంటున్నాము. అయితే ఆ నెంబర్ కనిపించినప్పుడు మనకి ఏంటి సూచన? అలాగే కొన్ని ధర్మాల వాళ్ళు ఆ 786 నెంబర్ని చాలా పూజిస్తారు చాలా భక్తితో. మనం ఆ నెంబర్ని ఎలా వాడుకోవాలి? మన కోరికలు ఏమైనా తీర్చుకునే అవకాశం ఉందా నెంబర్ త్రూ?
ఓకే, చూడండి, ఇప్పుడు 786 అనే నంబరు ముఖ్యంగా కనుక మనం తీసుకున్నట్లయితే 7 అనేది కేతుకి చిహ్నం. ఓకే, కేతుకి చిహ్నము.
ఓకే.
ఆ 8 అనేది అంటే 8 అనేది శనీశ్వరుడికి చిహ్నం, 6 6 వీనస్కి చిహ్నం, శుక్రుడు. అయితే కేతు భగవానుడు, శనీశ్వరుడు, తర్వాత శుక్రుడు, వీళ్ళ ముగ్గురు కూడాను దేనికి వీళ్ళ ముగ్గురు వాళ్ళ ప్రామినెన్స్ ఉంటుంది ఇన్ టర్మ్స్ ఆఫ్ అస్ట్రాలజీ. కేతు భగవానుడికి ఎప్పుడూ కూడా బంధాలు, బంధుత్వాలు, మీ రూట్స్, జడ్ అంటాం హిందీలో, ఆ రూట్స్కి నువ్వు ఏ రకంగా కనెక్ట్ అయి ఉన్నావు, యాన్సెస్టర్స్, పితృదేవతలు.
బంధుత్వం. పితృదేవతలు.
ఇప్పుడు ఒక్కొక్కసారి నువ్వు అడుగుతూ ఉంటావు కదా, ఒకటో రెండోసారి సందర్భాల్లో నువ్వు కూడా అడిగినట్టున్నావు, పితృదేవతల్ని శాంతింప చేసుకోవడానికి ఏం చేయాలి అని అడిగినట్టున్నావు.
అవును అవును.
ఇప్పుడు ఈ కేతు భగవానుడిని కనుక జాగ్రత్తగా మనం పూజించుకున్నట్లయితే, కేతు భగవానుడి యొక్క సూక్తుల్ని మనం చాలా జాగ్రత్తగా మనం అటెన్షన్ పే చేసి మనం చక్కగా మన లైఫ్ లో కూడా ఎక్కడా కూడా మనం పొల్లుపోకుండా చేసుకున్నట్లయితే కేతు భగవానుడు స్ట్రాంగ్ అయితే ఆటోమేటిక్గా మనకి పితృ భగవానుల యొక్క ఆశీర్వచనం ఆటోమేటిక్ గా ఉంటుంది.
అవును.
ఎందుకు మనం ఎప్పుడైతే పితృదేవతల్ని ఎప్పుడు తలుచుకుంటూనే ఉంటామో కేతు ఈక్వలీ స్ట్రాంగ్. అంతేగాని పోయిన వాళ్ళు ఏమి ఇవ్వలేదు, మాకు ఇది మాత్రమే ఇచ్చారు, మాకు అది మాత్రమే ఇచ్చారు అనుకుంటే కేతు ఆటోమేటిక్గా వీక్, అప్పుడు 7 పనిచేయదు,
ఓకే.
రైట్? Then 8, 8 అండ్ ఇంకొకటి ఫ్యామిలీ బంధాలు కూడా మళ్ళీ 7.
8. ఓకే.
7 అడుగులు, 7 జన్మలు, 7 రోజులు, 7 వారాలు, 7 రోజులు ఒక వారంలో, అవునా?
<laughs> 7 తరాలు, అవును అవును.
సో ఆ సప్త ఋషులు, సప్త సముద్రాలు, 7 వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలా మంది 7 అనే నంబర్ని అవాయిడే చేసేస్తారు, చాలా తప్పండి. 7 అనే నంబర్ మీకు వద్దు అంటే మీకు బంధాలు బంధుత్వాలు మీద నమ్మకం లేదు అని అర్థం. Given a choice, I will choose only 7, no other number in my life. So 7 జన్మలు, సప్త ఋషులు, 7 వారాలు, 7 రోజులు, తర్వాత ఇంకా మనం చెప్పుకున్నవన్నీ జన్మ జన్మల బంధం అని ఆ పెళ్లి అనే ఆ దివ్యమైన ఆ ఇన్స్టిట్యూషన్లో చాలా మంది బంధింపబడి చక్కగా బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉండుంటాము. ఆ బంధాల్లో కూడా 7 అడుగులనే కదా మనకి నేర్పిస్తారు, 7 జన్మలకి అనే కదా నేర్పిస్తారు.
అవును అవును.
సో అటువంటి వాటికి నెవర్ అవాయిడ్ 7. మీరు ఎంత ఎక్కువ 7ని తిడితే అంత మీకు కేతు భగవానుడి యొక్క రిజల్ట్స్ దూరం అయిపోతాయి. సింపుల్. ఆ తర్వాత ఏ రెమెడీ చేసినా వేస్ట్.
ఓకే.
అంతే కదా, బేసిక్, సింపుల్.
అంతే అంతే. సింపుల్.
8 సాటర్న్, శని భగవానుడు. శని భగవానుడు దేనికి ప్రతీక? ప్లానింగ్, ఇంప్లిమెంటేషన్, తర్వాత ఒక దృఢమైన పద్ధతిలో మనం మన లైఫ్ని లీడ్ చేయటం.
కర్మ పోగొట్టుకోవడానికి కూడానేమో కదమ్మా, ఉంటుందా?
కర్మ పోగొట్టుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుంది తల్లి? మనం ఏదైనా చేస్తే.
అవును.
చేయకుండా ఉందాం, పోగొట్టుకోవడం ఎందుకు? ఇంట్లో దుమ్ము వేసి చీపురుతో చాట్లోకి ఎత్తినట్టు ఉంటుంది.
తుడుచుకోవడం ఎందుకు?
దుమ్మే రాకుండా చూసుకుంటే మంచిదేగా.
అవును.
Very simple.
Simple. 6.
6 వచ్చేసి శుక్ర భగవానుడు, లగ్జరీకి ప్రతీక.
ఓకే.
మీ అందానికి, మీ నవ్వుకి, మీ రూపురేఖలకి, మీ ఐశ్వర్యానికి, మీ నవ్వుకి. కొంతమంది ఆడవాళ్ళు ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, కొంతమంది చాలా సీరియస్ గా ఉంటారు, కొంతమంది ముభావంగా ఉంటారు, వాళ్ళ వాళ్ళ Life style.
అవును.
So అటువంటి మనకి ఆ యోగ్యత రావాలంటే ఎప్పుడు కూడా శుక్ర భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ అనేది అవసరం. శుక్ర భగవానుడు అంటే ఓన్లీ లగ్జరీసే కాదు, రైట్ డెసిషన్స్ తీసుకునే ఆ తత్వం కూడా శుక్రుడే ఇస్తారు.
ఓకే.
ఒక్కొక్కసారి మనం తప్పు డెసిషన్స్ తీసుకుంటాం లైఫ్లో, శుక్రుడు వీక్. Simple, directly proportional. చిన్న ఏదైనా సరే, ఒక్కసారి బజార్కి వెళ్ళి ఏదైనా తెచ్చుకుందామని వెళ్ళి ఆ ట్రిప్ వేస్ట్ అయినా సరే అది ఇన్కరెక్ట్ డెసిషనా కాదా? ఆ రోజు మనకి ఆ గ్రామ్ పనిచేయనట్టే. సింపుల్ అంతే.
ఓకే.
సో రైట్ డెసిషన్స్ కానివ్వండి, లగ్జరీస్ కానివ్వండి, మనం కోరుకుంది రావడం కానివ్వండి, వేడిగా ఆహారం తీసుకునే యోగ్యత ఉండడం శుక్రుడు. ఆడవాళ్ళ సఖ్యత శుక్రుడు. అమ్మ ప్రేమ, అత్తగారి ప్రేమ, ఆడపడుచుల ప్రేమ, భార్య ప్రేమ, అక్క చెల్లెళ్ళు, అఫ్కోర్స్ అక్క చెల్లెళ్ళు మళ్ళీ బుధుడి కిందకు వస్తారనుకోండి. వీళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ శుక్ర భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ 786 అనే ఈ మూడు నంబర్లు జోడించినప్పుడు మీకు టోటల్ వచ్చేసేసి 21 వస్తుంది. 3 గురువు గారు, అవునా?
3.
గురు భగవానుడు మనందరికీ తెలిసిందే. గురు భక్తి, గురు భగవానుడు, గురు యోగం, గురు బలం ఉన్నప్పుడే పెళ్ళిళ్ళు అవుతాయి. గురు బలం లేనిదే చదువు రాదు, గురు బలం లేనిదే విద్య అబ్బదు, గురుబలం లేనిదే ఏది గుర్తుండదు, గురుబలం లేకపోతే మతి మందగిస్తుంది, గురుబలం లేకపోతే ఉద్యోగాలు అలాంటివి వాటిల్లో ఉండకపోవడం, ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. Not for everybody. Sometimes ఒక్కొక్కసారి చేయగలిగే యోగం ఉన్నప్పుడు కూడా బై చాయిస్ లేకపోతే రీత్యా లేదా అవసరం రీత్యా, ఫ్యామిలీ కమిట్మెంట్ రీత్యా, రెస్పాన్సిబిలిటీ రీత్యా చేయరు. వెరీ గుడ్, నో ప్రాబ్లం, అది జెన్యున్ కేసెస్ అటువంటివి. లేకపోతే తరచూ ఉద్యోగాలు పోవడము, లేకపోతే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావడము గురుబలం లేకపోతే, లేకపోతే ఈసోఫేగస్ నుంచి కూడా ఇంటెస్టైనల్ డిజార్డర్స్ అన్నీ కూడా మళ్ళీ గురు భగవానుడి యొక్క బలం లేకపోతే అవుతూ ఉంటాయి.
ఓకే.
సో ఈ 786 అనే నంబర్ ఎప్పుడు కూడా మీరు ఏదైనా వెహికల్లో అయినా పెట్టుకోవచ్చు, so that you're safe without accidents. లేకపోతే మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, దైవ స్థానంలో మాత్రమే.
ఓకే.
దేవుణ్ణి పూజించుకునే స్థానంలో మాత్రమే. అంటే బెడ్రూముల్లోనూ బాత్రూముల్లోనూ పిచ్చి పిచ్చిగా పుస్తకాలు సర్దేసే స్టడీ టేబుల్స్ మీదను, సో కాల్డ్ స్టడీ టేబుల్స్ ఉంటూ ఉంటాయి కదా, స్టడీ టేబుల్ అని చెప్పబడే స్టడీ టేబుల్, ఆ స్టడీ టేబుల్స్ మీద అంటే భక్తితో పెట్టలేనప్పుడు ఆ నంబర్స్ని దయ ఉంచి వాడకండి. అలా వాడకుండా చాలా చక్కగా ఎక్కడైనా గోడ మీదైనా అంటించుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకే, చాలా నీట్గా అర్థమయ్యేటట్టు చెప్పారు క్లియర్గా. నమస్తే మ్యామ్.